Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు సరికొత్త వీడియోతో మరలా మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు వీడియోలో నేను నెలవారీ సరిపడా సరుకులను ఏ రకంగా తెచ్చుకున్నాను, వీటికి మనీ ఎంత అయింది, ఒకవేళ మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో ఉన్న వాళ్ళు మనీ తక్కువగా ఖర్చు చేస్తూ నెలవారీ సరిపడా సరుకులు తీసుకురావచ్చా, అలా తీసుకురావడానికి మనం యూజ్ చేయాల్సినటువంటి టిప్స్ ఏంటి, ఇలాంటి విషయాలన్నీ కూడా ఈ వీడియోలో మీతో షేర్ చేస్తున్నాను. ఒకవేళ ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే మొదటి నుంచి చివరి వరకు మిస్ కాకుండా చూడండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో కనిపిస్తుంది కదండి, నిన్న నైటు మేము బయటకు వెళ్ళి షాప్ దగ్గరకు వెళ్ళి కిరాణా సామాను అయితే తీసుకుని వచ్చాం. నెలవారీ సరిపడా తీసుకుని వచ్చాము. అయితే నార్మల్గా ఎప్పుడు అంటే శాలరీ వచ్చే టైము ఫస్ట్ సెకండ్ కాబట్టి ఆ టైంలో ఎప్పుడు వెళ్ళేవాళ్ళం. కాకపోతే ఈసారి న్యూ ఇయర్ కదండి, next next month first second dates అంటే న్యూ ఇయర్ కదా. సో ఆ టైం ఎందుకు కొద్దిగా బిజీ షెడ్యూల్లో ఉంటాం కదా అని ముందుగానే తీసుకురావడం అయితే జరిగింది. సో నేను ఏం తీసుకొచ్చాను ఏంటి, దీనివల్ల మనం మనీని ఎక్కువ కాకుండా తక్కువగా పొదుపు చేసుకోవచ్చా, లేకపోతే పదివేలు ఐదు వేలు అలా కాకుండా రెండు మూడు వేలల్లో లేకపోతే ఇంకా అంతకంటే తక్కువగా మనము మనీని ఆ సేవ్ చేసుకోవచ్చా అనే విషయాలన్నీ కూడా మీతో షేర్ చేస్తున్నా. సో ఏమేమి తెచ్చాను ఏంటి, వాటి వల్ల యూజెస్ ఏంటి, ఈ విషయాలన్నీ కూడా మీతో షేర్ చేస్తాను. సో ఫస్ట్ వచ్చేసి సాంబార్ పౌడర్ అండి. ఇది ఎంటీఆర్ సాంబార్ పౌడర్. నార్మల్గా అయితే మనం ప్యాకెట్ తీసుకున్నా లేదంటే హోమ్ మేడ్గా వాడుకున్నా పర్లేదు. నాకు చిన్నపిల్లల గురించి నేను మ్యాక్సిమం హోమ్ మేడ్ కొన్ని కొన్ని చేస్తాను, కొన్ని కొన్ని చేయను. సాంబార్ పౌడర్ అనేది ఇంట్లో ఎప్పుడు చేయలేదండి. ఒకవేళ మసాలా పౌడర్లు ఇలాంటివి చేస్తాను కానీ, సో అందుకని సాంబార్ పౌడర్ మనకు సాంబార్ అనేది టేస్ట్ బాగుండాలి అంటే ప్యాకెట్ టెన్ రూపీస్ ఫైవ్ రూపీస్ది వేస్తే మనకు టేస్ట్ అనేది పర్ఫెక్ట్గా రాదు. అందుకనే ఇలాంటి ఒక ప్యాకెట్ నేను తెప్పించుకుని అలా పెట్టుకుంటాను. దీని కాస్ట్ వచ్చేసి ఎయిటీ సిక్స్ రూపీస్. నెక్స్ట్ వచ్చేసి చికెన్ మసాలా రెండు ప్యాకెట్లు తీసుకున్నాను. ఎందుకంటే చికెన్ మసాలాలో జస్ట్ ఎమర్జెన్సీగా అయితే వేస్తాను తప్ప, లేకపోతే నార్మల్ చికెన్కి సంబంధించి పౌడర్ నేను ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్నాను. లేదంటే ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ప్రిపేర్ చేస్తాను. ఒకవేళ ఎవరన్నా గెస్ట్స్ వచ్చినా లేదంటే అర్జెంటుగా ఉండి ప్రిపేర్ చేయడానికి వీల్లేదు కుదరదు అన్న టైంలో ఇది యూజ్ చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి సాల్ట్. సాల్ట్ మీకు తెలిసిందే కదా, మ్యాక్సిమం మంత్కి వచ్చి ఒక ప్యాకెట్ అవ్వదు, ఇంకా తక్కువగానే అవుతుంది. సో ఇంకా ఉంది, ఈ మధ్యలో అయిపోద్ది అని చెప్పేసి ఒక సాల్ట్ ప్యాకెట్ తీసుకున్నాను. కళ్ళుప్పు మాత్రం నార్మల్గా బయట వస్తుంది కదండి, అంటే రోడ్డు మీద అటు ఇటు తిరుగుతూ అమ్ముతారు కదా, వాళ్ళ దగ్గర తీసుకున్నాను. సో అందుకని సాల్ట్ ప్యాకెట్ మాత్రం నేను బయటే తీసుకున్నాను.
నెక్స్ట్ వచ్చేసి గులాబ్ జామ్ పౌడర్. మ్యాక్సిమం నేను షాప్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఏం తీసుకున్నా తీసుకోకపోయినా ఇది మాత్రం తీసుకుంటాను. ఎందుకంటే మా ఇంట్లో మా హస్బెండ్ అయినా లేదంటే పిల్లలైనా లేదంటే నేనైనా గులాబ్ జామ్ ఇష్టంగా తింటామండి. సో అందుకని ఇది మాత్రం తప్పనిసరిగా చేసుకుంటా. ఇంట్లో కూడా ఇవైతే మాకు గులాబ్ జామ్ అనేది నిల్వ కింద ఉంటుంది, అంత ఎక్కువగా నేనైతే చేసుకుంటాను. అందుకని ప్యాకెట్ తీసుకున్నాను. ఈ ప్యాకెట్ వచ్చేసి one forty five rupees. So ఇది ఒకటి తీసుకున్నా. నెక్స్ట్ వచ్చేసి బిర్యానీ ప్యాకెట్లు. నార్మల్గా అయితే బిర్యానీ కొంతమంది ఏంటంటే అన్ని సరుకులు అంటే బిర్యానీ మసాలాలు ఉంటాయి కదా, దాల్చిన చెక్క, యాలకులు ఇవన్నీ కూడా అవి ఒక టెన్ రూపీస్, అవి ఒక టెన్ రూపీస్, లేదంటే అవే ఒక టూ హండ్రెడ్ రూపీస్ తీసేసుకుంటారు. నాకు వంట చేసేటప్పుడు అలా కొలతలు తెలియవండి, అందుకని ఇలా ఒక ట్వంటీ రూపీస్ ప్యాకెట్ నేను తీసుకుంటాను. నాకు అలా కొలత తెలుసు, అందుకని ఇవి తెచ్చుకున్నాను. స్టోర్ చేసుకుంటాను. ఇవి ఒకేసారి అయిపోతాయని నేను చెప్పను, కానీ అలా స్టోర్ చేసుకుంటాను. నెక్స్ట్ సో నెక్స్ట్ వచ్చేసి ఇడ్లీ రవ్వ. దీన్ని ఎందుకు తీసుకున్నానంటే మ్యాక్సిమం నేను ఇంట్లో దోశలే ప్రిపేర్ చేస్తాను. పిల్లలు, మా హస్బెండ్, నేను కూడా దోశలే తింటాము. అలా అని ప్రతిరోజు దోశల కంటే ఇడ్లీలు వేసుకోవడం కూడా హెల్త్కి మంచిది. సో అందుకని చెప్పేసి అందుకని మ్యాక్సిమం వీక్లీ వన్స్ అయినా లేదంటే టూ టైమ్స్ అయినా నేను ఇడ్లీని ఇంట్లో ప్రిపేర్ చేస్తాను. అందుకని చెప్పేసి ఇడ్లీ రవ్వ నేను తీసుకున్నా. దీని కాస్ట్ వచ్చేసి ఎయిటీ రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసి పిల్లలకు బూస్ట్ ప్యాకెట్లు. ఇవి ఎందుకు తీసుకున్నానంటే నార్మల్గా అయితే పెద్ద సైజు డబ్బాని మేము తీసుకుంటాము. సో అదేంటంటే పిల్లలు చిన్నపిల్లలు కదండి, ఎక్కువగా కనిపిస్తుంటే వాళ్ళు ఓపెన్ చేసేసి ఆ తినేయడం వల్ల, అంటే చిన్నపిల్లలు ఎక్కువ తింటారు కదా బూస్ట్, హార్లిక్స్ అలాంటివి, అవి తొందరగా గడ్డ కట్టేస్తున్నాయి ఓపెన్ చేయడం వల్ల. అందుకని ఎందుకు అంత రిస్క్, ఇలా ప్యాకెట్ తీసుకుంటే అంటే నార్మల్గా అయితే ఎక్కువ మనము డబ్బాలో తీసుకుంటేనే పిల్లలకు కూడా మంచిదండి. కానీ పిల్లల గురించి ప్రజెంట్ అయితే ఈసారికి తీసేసుకుందాము, నెక్స్ట్ టైం మరలా తీసుకోవచ్చు అని చెప్పేసి ఇదైతే నేను తీసుకున్నా. నెక్స్ట్ వచ్చేసి టర్మరిక్ అంటే పసుపు. పసుపు మ్యాక్సిమం ఒక పావు టీ స్పూన్ వేస్తాం కాబట్టి ప్యాకెట్ చాలు. ఇది వచ్చేసి థర్టీ రూపీస్. నెక్స్ట్ హనీ. మా హస్బెండ్ మార్నింగ్ లేచిన వెంటనే హాట్ వాటర్లో హనీ తప్పనిసరిగా కలిపి అవి తాగిన తర్వాత అప్పుడు టీ తాగుతారు. సో అందుకని ఇది ఒకటి తీసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి ఆయిల్. నార్మల్గా మేము ఇంట్లో సన్ఫ్లవర్ ఆయిల్ యూస్ చేస్తాము. సన్ఫ్లవర్ ఆయిల్ నార్మల్గా బయట ప్యాకెట్స్లో ఉంటాయి కదా, అవి తీసుకోవడం కంటే ఏలూరు సిటీ కదండి, సో ఇక్కడ గానుగా అంటే ఫ్రెష్గా ఆయిల్ నాడిస్తారు కదా, వాటి దగ్గర వెళ్ళి అక్కడికి వెళ్ళి ఇవైతే తీసుకున్నాం. సో మాకు ఏ ఆయిల్ కావాలన్నా, సన్ఫ్లవర్ కావాలన్నా, పామ్ ఆయిల్ కావాలన్నా, వేరుశనగ ఆయిల్ కావాలన్నా, ఇంకే ఆయిల్ కావాలన్నా అక్కడికి వెళ్ళి తీసుకుంటాం. ఎందుకంటే ప్యాకెట్లో అవి నిల్వ ఉండడానికి తప్పనిసరిగా ఏదో ఒక కెమికల్ అని వేస్తారు. సో అలా కాకుండా ఫ్రెష్ ఆయిల్ అయితే మనకు కూడా హెల్త్కి మంచిదని చెప్పేసి మ్యాక్సిమం మేము ఎప్పుడు వెళ్ళినా గానుగ దగ్గరికి వెళ్ళే, ఏలూరులోనే కాబట్టి సరుకులు తీసుకుని వస్తా వస్తా ఇది అక్కడ తీసుకుంటాం. నెక్స్ట్ వచ్చేసి మిరియాల పొడి. మరి మీకు ఇది ఉంటుందని తెలుసో లేదో తెలియదు కానీ మిరియాలు ఎప్పుడన్నా కోల్డ్ చేసినా, లేకపోతే హెల్త్ బాగోకపోయినా, జలుబు చేసినా, గొంతుకు రొంప పట్టినా ఆ టైంలో మిరియాల పౌడర్ అనేది యూజ్ చేస్తారు కదా. ఒక్కొక్క టైంలో ఇలా మెత్తగా చేస్తారు కదా, అలా కాకుండా ఇలా పౌడర్ కింద కూడా వచ్చిందండి. సో ఇది చిన్నపిల్లలు ఉన్నారు, మా హస్బెండ్ ఉన్నారు, అంటే ఇది కోల్డ్ చలికాలం కదండి, అందుకని ఈ టైంలో యూజ్ అవుతుందని ఇదైతే తీసుకున్నాం. నెక్స్ట్ వచ్చేసి Good Knight. Good Knight already కొన్నాము, ఒకటి అయిపో వచ్చింది. సో ఎన్నెలా ఉన్నా మనము దోమల విషయంలో జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే ఫీవర్ రావడం ఇవన్నీ కూడా దోమల వల్లే కాబట్టి ఒకటేమో ప్లగ్ పెట్టేసి ఉంటుంది, ఇంకొకటి స్క్వేర్ కింద ఇంట్లో పెట్టుకుంటాము, అది అయిన వెంటనే ఇది యూజ్ చేద్దామని. సో ఇది ఒకటైతే తీసుకున్నాం. దీని కాస్ట్ వచ్చేసి నైంటీ రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇవి ఏంటనుకుంటున్నారా, సోప్స్, సర్ఫ్ ఎక్సెల్ సోప్స్. నార్మల్గా మీరు బట్టలు వాష్ చేసేటప్పుడు సోప్ యూజ్ చేస్తారు కదా, కొంత కదా ఎక్కువ కాస్ట్లో తీసుకున్నా తక్కువ కాస్ట్లో తీసుకున్నా సోప్ అవడం అనేది ఒకేలా అవుతుంది. కాకపోతే ఇది తీసుకుంటే టూ డేస్కి టూ డేస్కి ఒకసారి, త్రీ డేస్కి ఒకసారి ఒక సోప్ అవడం, ఫోర్ డేస్కి ఒకసారి ఒక సోప్ అవడం అనేది జరుగుతుంది. అవి అయితే అలా తెలియదండి. కొంతమంది పట్టుకోవడం రాక కొద్దిగా పెద్దగా ఉంటాయి కదా, కింద పడేస్తారు. లేకపోతే కొంతమంది ఏమో సగం చేసుకుంటారు. అన్ని ఇబ్బందులు ఎందుకని చెప్పేసి నేను ఇలా టెన్ రూపీస్ ఒక ట్వంటీ తీసుకుంటాను, లేదంటే తప్పనిసరిగా ఒక ఫిఫ్టీన్ అయితే తీసుకుంటా, ఎందుకంటే పిల్లలతో కాబట్టి. ఒకవేళ మీకు వాషింగ్ మిషన్ ఉండి అందులో డిటర్జెంట్ యూజ్ చేస్తారంటే యూజ్ చేయొచ్చు. నేనైతే మ్యాక్సిమం ఇదే ప్రిఫర్ చేస్తాను, ఎందుకంటే సోప్స్లో ఇలాంటి ఒకటి తీసుకుంటే మనకు కొలత అనేది బాగా తెలుస్తుంది. money save చేయడానికి ఇది కొద్దిగా ఈజీ టెక్నిక్ అనేది నా ఉద్దేశం. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా అంతేనండి. ఆల్రెడీ నా దగ్గర విమ్ జెల్ ఉంటుంది, ఇంకా ఈ మురికి వదలదు అనేవి ఏమైనా ఉంటే ఆ విమ్ జెల్ యూజ్ చేస్తాను, లేదంటే ఇలాంటివి యూజ్ చేస్తాను. మనీ ఉన్నాయి కదా అని ఎక్కువ కాస్ట్లీవి, మనీ లేవు కదా అని తక్కువ కాస్ట్లీ అని కాకుండా ఉన్న వాటిల్లోనే దీంతో ఇది నార్మల్గా అంట్లు తోమితే నీట్గానే వాష్ అవుతుందండి. సో అందుకని చెప్పేసి ఇవి నేను ఒక టెన్ తీసుకున్నాను.
నెక్స్ట్ వచ్చేసి షాంపూలు. ఇవి వచ్చేసి ప్యాకెట్స్ అండి. మీరు అనుకోవచ్చు ప్యాకెట్స్ ఎందుకు తీసుకున్నారు, నార్మల్గా తీసుకోవచ్చు కదా అని. మనం మనీ సేవ్ చేయాలి అనే ఆ థాట్తో ఉన్న వాళ్ళు ఏం చేస్తారు అంటే, షాంపూ మనకు కొలత అనేది తెలియదు. ఇప్పుడు నా హెయిర్ ఉందండి, కొద్దిగా లాంగ్ ఉంది కాబట్టి షాంపూతో కనుక నేను స్నానం చేయాలి అంటే అది తీసుకుని వేసుకుంటే ఇంత కొలత అంత కొలత అని తెలీదు. సో ప్యాకెట్లు తీసుకుంటే ఏంటంటే మా హస్బెండ్ డైలీ చేస్తారు, ఒకటి యూజ్ చేస్తారు, నేను నేను చేస్తాను. సో నేను యూజ్ చేసేటప్పుడు రెండు లేదంటే మూడు పడతాయి, అదే అదైతే కొలత తెలీదు. సో ఆ రకంగా మా హస్బెండ్ డైలీ యూజ్ చేస్తారని ఇది తీసుకున్నా. మా పిల్లలకి వేరే షాంపూ ఉంది, సో మా హస్బెండ్ నేను ఇది యూజ్ చేస్తాను, అందుకని షాంపూలు అయితే ఇలా తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి సంతూర్. మ్యాక్సిమం ఇంట్లో పది మంది ఉన్నారు లేదంటే ఇద్దరు ఉన్నారంటే వాళ్ళు ఒక్కరు యూజ్ చేసేది సంతూర్ సోపు. సో మా హస్బెండ్ మా పిల్లలిద్దరు కూడా సంతూర్ సోప్ ని యూజ్ చేస్తారు, అందుకని ఆల్రెడీ ఒకటి యూజ్ చేస్తున్నారు. మంత్కి వచ్చేసి ఇంతకు మించి ఎక్కువ అవ్వవు కదండి, సో అందుకని రెండు తీసుకున్నాము. లేదంటే ఫైవ్ సెట్స్ వస్తాయి కదా ఒక బాక్స్ లో, అవే తీసుకుంటాము. ప్రజెంట్ ఒకటి ఉంది ఈ మంత్కి, ఎందుకు ఎందుకంటే న్యూ ఇయర్ అంటే ఆ బట్టలు కొనుక్కోవడం ఇవి అవి చేసుకుంటాం కదా, అందుకని మనీ సేవ్ చేద్దామని ఇలా తక్కువ అయితే తీసుకున్నాం. నెక్స్ట్ వచ్చేసి ఆయిల్, పారాషూట్ ఆయిల్ అండి. సో ఇది మా హస్బెండ్ యూజ్ చేస్తారు, నేను ఇది యూజ్ చేయను, నేను వేరే ఆయిల్ యూజ్ చేస్తాను. సో ఇది మా హస్బెండ్ కోసం తీసుకున్నాము పారాషూట్. ఇది వచ్చేసి ఎయిటీ రూపీస్. సో మా హస్బెండ్ మా పిల్లలకు కూడా ఇది యూజ్ చేస్తాం. నెక్స్ట్ వచ్చేసి కాఫీ పొడి. ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు కాఫీ పెడతాం కదా, సో అందుకని చెప్పేసి నాకు కొలత తెలీదు. మెయిన్ రీజన్ వచ్చేసి ఎవరైనా ఒకరు ఎవరైనా ఇంటికి వచ్చారు వాళ్ళకి కాఫీ పెట్టాలి అంటే చిన్న కప్పులో ఒక టీ స్పూన్ షుగర్ వేసి ఇది ఒక ప్యాకెట్ కలిపితే చాలు అనేది నాకు తెలిసిన కొలత. సో అందుకని మ్యాక్సిమం నేను ఈ ప్యాకెట్ని సజెస్ట్ చేస్తాను. కొత్తగా కాఫీ పెట్టే వాళ్ళు ఎవరైనా ఎవరికైనా కాఫీ పెట్టాలి అంటే ఇది టూ రూపీస్ అండి ఒక్కొక్క ప్యాకెట్. ఒక దండ తీసుకున్నాను. మ్యాక్సిమం టీ పెడతాను, కాఫీ పెట్టమని ఎవరైనా స్పెషల్గా అడిగారు అంటే ఇంటికి వచ్చిన వాళ్ళని మంచిగా చూడాలి కదండి, అందుకని చెప్పేసి ఇవి నేనైతే ప్రిఫర్ చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి మినపగుళ్ళు తీసుకున్నాను. సో మినపగుళ్ళు ఇలా తెచ్చాము, జస్ట్ సరుకులు ఇక్కడ పెట్టాను. మా ఇంట్లో పిల్లలు ఉన్నారు కదా, సో మా బాబు ఇలా అనేసరికి ప్యాకెట్ మొత్తం చిరిగిపోయింది. సో అందుకని చెప్పేసి ఇలా డబ్బాలు వేసేసాను. ఇది వచ్చేసి ఒక హాఫ్ కేజీ వరకు మినపగుళ్ళు అనేవి నేను తీసుకున్నాను, ఎందుకంటే పొట్టుతో ఉన్న మినపప్పు ఆల్రెడీ ఇంట్లో ఉంది. ఒక్కొక్కసారి అర్జెంట్ అంటే ఎమర్జెన్సీ టైంలో కడిగే టైం లేదు, అర్జెంట్గా టిఫిన్ వేయాలి అన్న టైం ఇది యూజ్ చేసుకోవచ్చని తీసుకున్నా.
నేను మ్యాక్సిమం ఇది తీసుకోవడానికి ఎక్కువ ప్రిఫర్ చేయనండి. మనం మనీ దాచుకోవాలి, మనీ సేవ్ చేసుకోవాలి అంటే కష్టాన్ని మనం పెట్టాలి. అందుకని తప్పనిసరిగా మనము ఇవి తీసుకుంటే మనీ సేవ్ చేయలేము. పొట్టుతో ఉన్న మినపప్పు తీసుకోవాలి. నేను అందుకే అదే తీసుకుంటాను. సో ప్రజెంట్ అది ఉంది, ఇది కొద్దిగా ఎమర్జెన్సీగా యూజ్ అవుతుంది అని చెప్పి తీసుకున్నా. నెక్స్ట్ వచ్చేసి సర్ఫ్. నార్మల్గా నేను రెండు మూడు సర్ఫ్లు అనేవి కలిపి ఒక సర్ఫ్ కింద యాడ్ చేసి ఆ తర్వాత ఆ తర్వాత బట్టలకి యూజ్ చేస్తాను. సో ప్రజెంట్ వచ్చేసి ఈ మంత్ ఎండింగ్కి వాషింగ్ మిషన్ కొనుక్కుందాం అని ఒక చిన్న థాట్తో ఉన్నాము. సో దానికి సర్ఫ్ ఏమన్నా అవసరం లేదు, డిటర్జెంట్ తీసుకోవాలి కదా ప్రజెంట్, ఇంకా అవన్నీ ఎందుకని చెప్పేసి ఇలా ఒక ప్యాకెట్ అయితే తీసుకున్నాం. సో బట్టల కోసం ఈ సర్ఫ్ నేను ప్రిపేర్ చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి ఇవి మిరియాలు. మిరియాలు ఒక్కొక్కసారి ఇందాక పొడి తీసుకున్నాను కదా, ఆ పొడి ఎక్కువ యూజ్ చేయకుండా ఒక్కొక్కసారి ఇది యూజ్ చేస్తానండి. లేదంటే కర్రీస్లోకి మసాలా పొడి తయారు చేసేటప్పుడు కూడా ఇది యూజ్ అవుతుందని చెప్పేసి ఇది తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చి జీలకర్ర. మనము ఎక్కువ శాతం ప్యాకెట్లు తీసుకోవడం కంటే ఇలా విడిగా కట్టించుకుంటేనే బాగుంటుందండి. ఇది నేను విడిగా కట్టించుకున్నాను. ఎప్పుడైనా మీరు షాప్ దగ్గరికి వెళ్ళినప్పుడు మనము ఏదైనా వెల్లుల్లిపాయలు లేదంటే జీలకర్ర, మిరి మిరియాలు, మెంతులు ఇలాంటివి ఏమైనా తీసుకోవాలంటే అవి మీరు ప్యాకెట్స్లో తీసుకుంటే మీకు తక్కువ క్వాంటిటీలో వస్తాయండి. ఇలా డైరెక్ట్ వెళ్ళి విడిగా కట్టించుకుంటే ఎక్కువ అనేది మనకు ఇలా ఎక్కువ క్వాంటిటీలో మనకు వస్తాయి. సో ఎప్పుడైనా బయటకు వెళ్తే ప్యాకెట్స్లో తీసుకోకుండా ఇలా కట్టించుకోండి. ఇది కట్టించుకున్న తర్వాత వాళ్ళు ప్యాకింగ్ చేశారు. సో ఇది వచ్చేసి ఫార్టీ రూపీస్. నెక్స్ట్ వచ్చేసి ధనియాలు. ఎప్పుడైనా ధనియాల పౌడర్ అయిపోతే ఎమర్జెన్సీగా యూజ్ చేయొచ్చు. లేదంటే కర్రీస్లోకి పౌడర్ చేయడానికి అంటే చికెన్ కర్రీ లేదంటే ఏ మటన్ ఇలాంటివి ఉన్నప్పుడు మసాలా ధనియాలు యూజ్ చేస్తాం కదా, ఆ టైంలో ఇది యూజ్ అవుతుందని తీసుకున్నా. టెన్ రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసి వేపుడు పప్పు, పుట్నాల పప్పు అంటారు కదా, ఇది వచ్చేసి ఒక పావు కేజీ తీసుకున్నాను. ఎందుకంటే చట్నీ చేస్తాం కదా. సో ఇవి ఎక్కువ నిలవ ఉండే నేను తీసుకోను, ఎందుకంటే మంత్లీ సరిపడా అని కేజీ రెండు కేజీలు అలా తీసుకుంటే స్మెల్ వచ్చేస్తాయండి. సో అంత నిలవ పెట్టుకోవడం ఎందుకు అని చెప్పేసి నేను నార్మల్గానే ఎంత సరిపోతుంది ఒక వన్ వీక్ టూ వీక్స్కి ఎంత సరిపోద్ది అంత తీసుకుంటాను. ఎందుకంటే గుళ్ళు ఇది కలిపి చేస్తాం కాబట్టి ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క చట్నీ మారుస్తాను కాబట్టి నాకు నాకు ఎంత సరిపోద్దండి. కావాలంటే అయిపోయిన తర్వాత తెచ్చుకుంటాను, అందుకని ఇలా తక్కువ తెచ్చుకున్నా.
నెక్స్ట్ వచ్చేసి మెంతులు. ఎక్కువ దోశలు పిండి చేసినా ఇడ్లీ పిండి చేసినా మెంతులు సాఫ్ట్ మెంతులు అనేవి అవి సాఫ్ట్గా అయ్యేలా చేస్తాయి. సో దానికోసం ఇవి బాగా హెల్ప్ఫుల్ అవుతాయి, అందుకని ఇవి తీసుకున్నా. నెక్స్ట్ వచ్చేసి గుళ్ళు. ఇవి వన్ కేజీ అండి. సో గుళ్ళు దేనికంటే చట్నీ కోసమే నేను తీసుకున్నాను. ఈ గుళ్ళు నిలువ ఉంటాయంటే నిలువ ఉండేలాగా చేసుకుంటాను. ఎలా అంటే ఇవి ప్రజెంట్ పచ్చిగా ఉన్నాయి కదండి, జస్ట్లో ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ దోరగా జస్ట్ ఏదో ఫ్రై అన్న విధంగా మనం ఫ్రై చేసుకుని డబ్బాలో పెట్టుకుంటే ఇవి వన్ మంత్ వరకు స్టోర్ అవుతాయండి. సో అందుకని వన్ మంత్కి సరిపడా నేను వన్ కేజీ అయితే తీసుకున్నా. పుట్నాల పప్పు తీసుకున్నాను కదా, అది ఇది కాంబినేషను, అందుకని తక్కువ తీసుకున్నా. అది అవసరమైనప్పుడల్లా తెచ్చుకుంటా. ఇది మాత్రం వన్ మంత్కి సరిపోద్ది. నెక్స్ట్ వచ్చేసి త్రీ రోజెస్. ఇది టీ పొడి. మా ఇంట్లో టీ ఎవరైనా తాగుతారు అంటే మా హస్బెండే. నేను అసలు పాలకు సంబంధించి కాఫీ కానీ లేదంటే టీ కానీ ఇవేమీ తాగనండి. ఎప్పుడన్నా హెడేక్గా అనిపిస్తే అది కూడా అప్పుడప్పుడు తాగేదాన్ని. అది కూడా ఏంటంటే కాఫీ. నాకు తెలిసి నేను టీ మ్యాక్సిమం ఎప్పుడు తాగలేదు. ప్రెగ్నెన్సీ టైంలో కూడా కాఫీ ఏదో బలవంతంగా తాగేదాన్ని, కానీ నాకు ఇప్పటికి కూడా పాలకు సంబంధించి ఏమి ఇష్టం ఉండవు. సో మా హస్బెండ్ కోసం ఇది తీసుకున్నా. నార్మల్గా అయితే ఇది కూడా ఎక్కువే, ఎందుకంటే రోజుకొచ్చి ఒకసారి లేదంటే టూ టైమ్స్ తాగుతారు. దానికోసం ఎందుకని చెప్పేసి ఇది ఒకటి తీసుకున్నా. నెక్స్ట్ వచ్చేసి పచ్చిశనగపప్పు. తాలింపు దినుసులు ఉంటాయి కదండి, అవన్నీ నేను సపరేట్గా కట్టించుకుంటాను. కొంతమంది ఏం చేస్తారంటే తాలింపు దినుసులు అన్నీ కలిపేసి ఒక ప్యాకెట్లో తీసుకుంటారు. అలా తీసుకోవడం వల్ల వాళ్ళు ఆవాలు ఎక్కువ వేసేస్తారు. సో దానివల్ల మనం చేసే కర్రీలో ఆవాలే ఉంటాయి కానీ ఇవి ఉండవు. సో అందుకని నేను పచ్చిశనగపప్పు, మినపప్పు, అలాగే ఆవాలు ఇవన్నీ సపరేట్గా కట్టించుకుని సపరేట్ బాక్స్లో పెట్టుకుని ఒక్కొక్క టేబుల్ స్పూన్ అనేవి మనం వండుకునే వాటిలో వేస్తాను. సో అందుకని తీసుకున్నాను. దాంతోపాటు ఒకవేళ వంకాయ పచ్చిశనగపప్పు అలా కాంబినేషన్కి ఎప్పుడైనా యూజ్ చేస్తే యూజ్ అవుతుందని ఇది తీసుకుని, ఇది వచ్చేసి హాఫ్ కేజీ పచ్చిశనగపప్పు. నెక్స్ట్ వచ్చేసి ఆశీర్వాద్ గోధుమ పిండి. మా హస్బెండ్ మ్యాక్సిమం ఎక్కువ శాతం నైట్ టైము ఇవి ఎక్కువ తింటారు, ఏంటి చపాతీలు. నేనైతే నైట్ టైం ఏమైనా టిఫిన్ అయినా లేకపోతే ఏమైనా వెరైటీస్ ఏమైనా చేయనా అంటే మ్యాక్సిమం ఇదే ఇష్టపడతారు. సో అందుకని మా హస్బెండ్ కోసం ఇదైతే తీసుకోవాల్సి వచ్చింది.
నెక్స్ట్ వచ్చేసి షుగర్, ఇది వన్ కేజీ అండి. ఇంట్లో పిల్లలు ఉన్నారంటే మెయిన్ వాళ్ళకి కావాల్సింది పాలు, అందుకని మ్యాక్సిమం షుగర్ అనేది మాకు ఎక్కువ యూజ్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి ప్యాంపర్ అండి. మా బాబు మ్యాక్సిమం అప్పుడప్పుడు మేము ఎప్పుడైనా ఊర్లు వెళ్తూ ఉంటే యూజ్ అవుతుంది. మా బాబు ఒకవేళ టాయిలెట్ పోసే ఆ ఛాన్స్ కూడా లేదు అన్న టైంలో యూజ్ అవుతుందని జస్ట్ ఒక ప్యాకెట్ తీసుకున్నా. మ్యాక్సిమం ఎప్పుడు టాయిలెట్ వచ్చినా చెప్తారండి, ఒకవేళ జర్నీ టైంలో యూజ్ అవుతుందని ఇది ఒకటి తీసుకున్నా. నెక్స్ట్ వచ్చేసి జామ్, కిసాన్ జామ్ ఉంటుంది కదా, సో అది మా పాప మా బాబు ఇష్టంగా తింటారు. సో ఒకటి తీసుకున్నాము అంటే ఒక డబ్బా తీసుకుంటే ఇద్దరు కూడా అది అయ్యేంత వరకు తింటూనే ఉంటారు. సో అందుకని ప్యాకెట్స్ తీసుకున్నాం. ఇది వచ్చేసి చాక్ పీస్ బాక్స్, ఎప్పుడైనా ముగ్గు వేయడానికి లేదంటే పిల్లలు చదువుకోవడానికి ఏబిసిడీలు రాయడానికి యూజ్ అవుతుందని ఇది ఒకటి తీసుకున్నాం. నెక్స్ట్ వచ్చేసి మా పాపకు అంగన్వాడికి వెళ్తుందండి. ఏబిసిడీలు అలాగే వన్ టూ త్రీ నెంబర్స్ వాళ్ళు ఇవన్నీ నోట్ చేసుకుంటుంది, అవన్నీ రాస్తుంది. ఆ బుక్స్ అయిపోయినాయి అని చెప్పేసి ఇలా త్రీ బుక్స్ అయితే మేము తీసుకున్నాం. నెక్స్ట్ వచ్చేసి హార్పిక్, వాష్రూమ్ క్లీనర్ అని మీకు తెలుసు కదా. సో మ్యాక్సిమం నేను బ్లీచింగ్ మ్యాక్సిమం నేను బ్లీచింగ్ యూజ్ చేస్తాను. ఒక్కొక్క టైంలో బ్లీచింగ్ కంటే ఇది బెస్ట్ అనిపిస్తుంది, అందుకని ఆ టైంలో ఇది యూజ్ చేస్తూ ఉంటాను. నెక్స్ట్ వచ్చేసి మైసూర్ శాండల్ సోప్స్, ఇది నేను యూజ్ చేస్తానండి, అందుకని నేను తీసుకున్నాను. మా హస్బెండ్ మా పిల్లలిద్దరు కూడా సంతూర్ యూజ్ చేస్తే నేను మాత్రం ఇది యూజ్ చేస్తాను. నాకు చిన్నప్పటి నుంచి ఇదే అలవాటు, సో ఇప్పుడు కూడా ఇదే కంటిన్యూ. నెక్స్ట్ వచ్చేసి టూత్ బ్రష్, ఆల్రెడీ పిల్లలకి మా హస్బెండ్కి లాస్ట్ మంత్ తీసుకున్నాము. సో ఇది వచ్చేసి నేను తీసుకున్నాను. చెప్పాను కదా సోప్స్ ఇవన్నీ అని, ఇంక ఇవన్నీ ఇవే మీకు చూపించలేదు. సో నేను తీసుకున్నానో లేదో తీసుకోకుండా నా అబద్ధం చెప్పాను అనుకుంటారు కదా, అందుకే ఇవన్నీ చూపిస్తున్నాను. చూసారు కదా సోప్స్ ఇవన్నీ. ఫైనల్ గా ఇవండి రాత్రి నేను చేసినటువంటి ఇంట్లో కావాల్సినటువంటి కిరాణా సామాన్లు. మ్యాక్సిమం ఈ రోజు కొన్నాను అంటే లా లాస్ట్ మంత్ ఎక్కువ కొన్నామండి. సో అందుకని ఈ మంత్ ఇవే తీసుకున్నాను. లాస్ట్ మంత్ శనగపిండి, అలాగే శనగపిండి దగ్గర నుంచి ఎండుమిర్చి, వెల్లుల్లి అన్ని కూడా తీసుకున్నాను. సో అన్ని కూడా అలా ఉన్నాయి, అందుకని ప్రజెంట్ నాకు ఏమైతే కావాలో అవి తీసుకున్నాను. చూసేసారు కదండి ఈ వీడియో వచ్చేసి ఇంట్లోకి ఏమేం కావాలి, ఏం తీసుకుంటే మనం మనీ సేవ్ చేయొచ్చు, వీటిల్లో ఆ money save చేయాలంటే ప్యాకెట్స్ తీసుకోవాలా లేదంటే ఎక్కువ క్వాంటిటీలో మనం తీసుకోవాలా, ఇలాంటి విషయాలన్నీ కూడా వీడియోలో మీతో షేర్ చేశాను. నాకు తెలిసినంత వరకు మీతో షేర్ చేశాను. ఈ వీడియో కనుక మీకు యూజ్ఫుల్ అనిపించి ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పనిసరిగా మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే చాలా మంది కూడా వీడియోని చూస్తున్నారంటే మీరు లైక్ చేయడం వల్ల, సబ్స్క్రైబ్ చేయడం వల్లే ఎంత కష్టపడి పెట్టిన దానికి యూజ్ అవుతుందండి. సో నేను చేసిన దాంట్లో కష్టం అనిపించి ఈ వీడియో మాకు యూజ్ఫుల్ అనిపించింది అని మీకు అనిపిస్తే తప్పనిసరిగా ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మన ఛానల్ని తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఇంకా సరికొత్త వీడియోస్తో రానున్న రోజుల్లో మీ ముందుకు వచ్చేస్తాను. Thanks for watching this video. Bye friends.